ఎలుగు పంటిని చూశారు మీరు ఎప్పుడన్నా ఎలుగు పంట అండి మన చిన్నప్పుడు ఎల్లు బజార్లో పెట్టి తీసుకొని వస్తారుగా ఎంతమంది చూశారు ఎట్టు ఉంటుంది ఒంటి నిండా కదా దాన్ని కాళ్ళు గోర్లు ఎట్టుంటాయి ఇదిగో నా అంత ఉంటాయి ఒక గోరు నా మధ్య వేలంతా ఉంటుంది ఒక గోరు సరిగ్గా ఉంటుంది గట్టిగా ఉంటుంది అది కొట్టిందంటే ఎక్కడ కొట్టి తెలుసా ఈ మెదడు వెనక భాగం ఉంటుంది తల వెనక ఆడ కొట్టిద్ది అట్లా కొట్టిందంటే పంజ డెప్ప కూడా రావాలి ఇక్కడ కాదు అంత దెబ్బ కొట్టింది నిలువున చంపేసిద్ది మనిషిని నిలుగుబంటి ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేసి చూడండి మళ్ళీ చెప్పడానికి కూడా ఉండరు ఇక శాల్తి దేవునికి స్తోత్రం గోళ్ళు అయ్యి చూడు ట్రై చేసారు నిజంగానే మళ్ళీ నాకు అన్నయ్య ఎట్టుందన్నయ్య చెప్పడానికి జాల్తీ ఉండదు ఇక అంత డేంజర్ అది అవునా అలాంటి ఎలుగుబంటుని ఇంత దారంతో ఇంత తాడుతో నూలు తాడుతో బజారు బజార్ దిప్పుతారు ఎంతమంది చూశారు బజార్ బజార్ దాని వెంట్రుకలతో తావిత్తులేసి ఎత్తుంటారు మనకి అవునా నాకు ఆశ్చర్యం ఏంటంటే అంత ఎలుగుబంటి అసలు వానికి ఎలా కంట్రోల్లోకి వచ్చింది అంటే సింపుల్ దాన్ని ముక్కుకి ఒక రింగ్ వేస్తాడు స్టీల్ రింగ్ ఒకటి అది అందనుకో అది పట్టుకొని లాగుతాడు అది అది అనుకో అది పట్టుకొని లాగుతాడు వద్దులే బ్రదర్ వద్దు లాగబాగ పక్క దిగా పదా వస్తా పదా అది చూడండి ఆ ముక్కు కేసాడు చూడండి రింగు చాలా వందనాలు రా బలే మేలుకున్నావు నువ్వు అదిగో చూడండి అదిగో బాణం గుర్తు చూపిస్తున్నాడు ముక్కు రింగు అది నూలు దారం దానికి గట్టింది నూలుతాడు వానికంటే మించుంది ఎత్తు చూడు ఎలుగుబంటి వాడు చెప్పినట్టు ఆడిద్ది అమ్మో ఎలుగుబంటే అనుకుంటాం కదా మనం దాని తాతలం అది ఆ పాయింట్ కోసం ఇప్పుడు దాన్ని చూపించింది దేవునికి స్తోత్రం కలుగును హలో లుయా మనం ఎవరు అనుకున్నా అదన్న జంతు మనం మనుషులం మనం ఒక పక్క ముక్కుతాడేసి లాగుతున్నా సరే సురు సురు మంటున్నా సరే మంట పుడుతున్నా సరే ఒక పక్క పెడ పెడ పెడేస్తానే ఉంటాం అయ్యి మన బతుకులు అందుకే అవసరాన్ని బట్టి కొన్నిసార్లు ఎలుగుబంటి ముక్కుకి రింగేసి తిరగమన్నటల్లా తిప్పుతున్నట్టు అవసరాన్ని బట్టి కృపను బట్టి కొన్ని బలహీనతలను కొన్ని సమస్యలను దేవుడు మన జీవితాల్లోకి అనుమతిస్తాడట అది వాక్యం చెప్తున్న సత్యం దేవునికి మహిమ మీలో ఎంతమందికి దీనులుగా ఉండాలని ఉంది చేతులు ఎత్తండి అన్నయ్య నేను దీనున్నైపోవాలని ఆశగా ఉన్నాడు చేతులు ఎత్తండి ఇప్పుడు ఎలుగుబంటి దీనుడుగా ఎట్లా అయిపోయింది ఎలుగుబంటి ఎలుగుబంటి దీనుడుగా దీనుడగా ఎలా అయిపోయింది బాధ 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 అదుగో అదుగో వీడియో అదుగో అదే ముక్కు ఆ రింగుగానే లేకపోతే ఈ కర్ర ఊపేవాడు ఉండడా దేవునికి స్తోత్రం ఎక్కడెక్కమంటే ఆడెక్కుతాడనమాట పోయి ఇప్పుడు అదే గుర్తుంది కదా దేవుడు అనుకోండి ఇప్పుడు ఇది మనం అనుకోండి అది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు రింగ్ ఉంటుంది ముక్కుకి జీవితాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు రింగ్ ఉంటుంది అనమాట ఏజ్ తిప్పుతూ ఉంటాడు పద పద అని de uno <coughs>